హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము ఈ బెండకాయలతోటి గుత్తి బెండకాయ ఫ్రై చేద్దామండి. ముందుగా మనము హాఫ్ కేజీ బెండకాయలు శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకొని మనము మధ్యలో చీలికగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని కొంచెం అంత ఆయిలు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసి పక్కనుంచుకోవాలి. అలాగే కొన్ని వేరుశనగపప్పు వేసుకొని ఫ్రై అయ్యాక పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర అవి బాగా ఫ్రై చేసుకొని మనము మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అలాగే కొంచెం అంత కరివేపాకు ఫ్రై చేసుకొని వేసుకొని మనకు టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం అంత పసుపు వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకొని మనము కట్ చేసిన బెండకాయల్లో ఈ విధంగా స్టఫింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టఫింగ్ చేసుకొని పక్కనుంచుకొని అదే కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని బెండకాయలు తీసుకొని మనము ఒక్కొక్కటిగా పేర్చుకోవాలి. ఈ విధంగా పేర్చుకొని మనము మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మూత తీసి నిదానముగా మనము తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనకు మిగిలిన పొడిని వేసుకొని సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.